శుక్రవారం రోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటంటే లేదా మరియు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ శుక్రవారం రోజు ప్రత్యేకంగా జపం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే హిమకుంద మనాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం అనే స్తోత్రాన్ని నవగ్రహ స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. ఈ జప సంఖ్య ఇరవై వేలు ఏదైనా శాంతి చేసుకోవాలనుకుంటే ఈ శుక్రగ్రహానికి. అలాగే ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన అధిక శుభఫలితాలు ఇస్తాయి. సాయంకాలం సమయంలో లక్ష్మీదేవిని అష్టోత్తరనామార్చన చేసి నెయ్యి దీపం వెలిగించి తర్వాత చింతపండు పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. దీనివల్ల ధన విషయంలో ఇబ్బందులు తగ్గుతాయి, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, కుటుంబంలో సుఖశాంతులు ఏర్పడతాయి. మహా లక్ష్మీదేవి యొక్క గాయత్రి మంత్రాన్ని కూడా జపించుకోవచ్చు రోజు. ఓం మహాదైవ్యే చ విష్ణవే విష్ణుపతి చ దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని ఇరవై సార్లు జపం చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కుటుంబంలో సుఖశాంతులు, మనశ్శాంతి, ప్రశాంతత, సుఖ సంతోషాలు వెలుగుతాయి. డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. కనకధార సో కనకధార స్తోత్ర పారాయణం కూడా ఈరోజు శుభఫలితాలను ఇస్తాయి.